గత ఐదు సంవత్సరాలలో ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లు ఏ రోజు కూడా కానీ ప్రతి నెల జీతం ఎప్పుడు వస్తుందో ఏమో తెలియని పరిస్థితుల్లో అప్పులు చేసి కుటుంబాల్ని వెల్లడించినారు. గౌరవ ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్స్ ముందు మేము ఉద్యోగస్తులు ప్రభుత్వం అని చెప్పి అధికారంలోకి రాగానే వాళ్ళు చెప్పిన విధంగా మాట నిలబెట్టుకుని ఒకటవ తేదీనే అందరికీ జీతాలు ఇచ్చి ఉద్యోగుల మనసుల్లో ఆ సంతోషాల్ని నిలబెట్టినారు. ఇంకొక విషయం ఏమిటంటే మోడల్ స్కూల్ ప్రారంభమై పదకొండు సంవత్సరాలైంది. ఈ పదకొండు సంవత్సరాలలో మోడల్ స్కూల్ చాలా ఆ ఒడిదుడుకుల్ని ఎదుర్కోవడం జరిగింది. గతంలో కూడా టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ మోడల్ స్కూల్ని డీలింక్ చేసినప్పుడు అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అప్పటి విద్యాశాఖ మంత్రి గంటా శ్రీనివాసరావు గారు, కమిషనర్ మేడం గారు శ్రద్ధ పెట్టి మోడల్ స్కూల్ని విద్యాశాఖలోకి విలీనం చేసుకుని గ్రాంట్ ఇన్ ఎయిడ్ ద్వారా జీతాలు ఇచ్చి మోడల్ స్కూళ్ళు టీచర్లందరినీ ఆదుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు మోడల్ స్కూల్ వాళ్ళకి జీరో వన్ జీరో ద్వారా జీతాలు ఇచ్చి మోడల్ స్కూల్ వాళ్ళ యొక్క ఆకాంక్షని నెరవేర్చినందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి మోడల్ స్కూల్ టీచర్లందరూ కూడా.
ప్రతి అక్షరం ప్రజల పక్షంగా నిరంతరం పోరాడుతున్న PVR NEWS TELUGU నాలుగో వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్న సల్మన్ రాజ్, మాచర్ల సర్వేయర్. నిరంతరం ప్రజల సమస్యలపై గలమెత్తుతున్న PVR NEWS TELUGU ఛానల్ నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న బొడ్డు చిన్న నరసింహారావు ముదిరాజ్, ఇరవై మూడో వార్డు, మాచర్ల. పల్నాడు ప్రజల సమస్యలపై నిరంతరం పోరాడుతూ ప్రజల మన్ననలు పొందుతున్న PVR NEWS TELUGU నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న మాచర్ల చక్రధర డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ కుర్రి సాయి మార్కొండారెడ్డి.